హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను క్యారెట్ రసం చేసి చూపిస్తానండి. క్యారెట్ రసంలోకి అండి ఒక పేస్ట్ చేసుకోవాలి. దానిలో వెల్లుల్లి ఒక 5 రెమ్మలు తీసుకున్నానండి, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ ముక్క అండి, కొంచెం ఉప్పు, కారం, మిరియాలు ఒక 6-7 తీసుకున్నాను, కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ మిక్సీకి పట్టి తీసుకొస్తాను పేస్ట్ చేసి. ఇలా చెక్కు తీసండి, కడిగేసి తురుముకుందామండి. ఫస్ట్ అండి క్యారెట్ ఉడికించుకుందాము. నేను ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. దీనిలో క్యారెట్ వేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ కూడా వేసుకుందామండి. పచ్చివాసన పోయిందండి, కొంచెం పసుపు వేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టానండి, ఆ rasam తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో పోసేస్తున్నాను. తగినన్ని నీళ్లు పోస్తున్నానండి. దీనిలోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాము. మీడియంలోనే పెట్టండి, 7-8 నిమిషాలు మరిగించుకుందాము. ఆ తర్వాత ఫిల్టర్ చేసి తాలింపు పెట్టేసుకుందాము. బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసి, కొంతమంది వెల్లుల్లి పెద్దల్లి తినరు కదండి, అలాంటి వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసానండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందామండి. మీ ఇష్టం అండి, ఫిల్టర్ చేయకపోయినా పర్వాలేదు, అంకుల్ ఇష్టపడరని నేను ఫిల్టర్ చేస్తున్నాను. ఒక్క పొంగు వచ్చిందండి, చాలండి. వేరే బౌల్లో తీసేసుకుందాము. చూశారు కదండి క్యారెట్ రసం ఎలా తయారు చేసుకోవాలో. వేడి వేడి అన్నంలోనండి వడియాలతో వడ్డించుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందామండి.